ఈ రోజే మొదటి శ్రావణ ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల మధ్యలో బెల్లంని ఇక్కడ పడవేయండి చాలు. భూములు బంగారం కొంటూనే ఉంటారు. శ్రావణ ఆదివారం రోజు సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల మధ్యలో బెల్లంతో ఇలా చేసి అక్కడ పడేస్తే చాలు, మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. భూములు బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. మంచి యోగాలు వస్తాయి. కాబట్టి శ్రావణ ఆదివారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు అని సిద్ధశాస్త్రం చెప్తుంది. కాబట్టి శ్రావణ ఆదివారం రోజు బెల్లంతో ఇలా చేయండి. భూలాభం కలుగుతుంది. భూములు కొనుక్కునే యోగం వస్తుంది. బంగారం కొనుక్కునే యోగాలు కూడా వస్తాయి. అలాగే ఈ వీడియో చూసే ముందుగా ఓం సూర్యదేవాయ నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే రాజయోగాన్ని అనుభవిస్తారు. ఈ బెల్లం పరిహారం చాలా విశేషమైనది. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలైతే వస్తాయి. బెల్లం చాలా పవిత్రమైనటువంటి పదార్థం, చాలా శుద్ధి కలిగినటువంటి పదార్థం. అందుకనే దేవునికి ఏ నైవేద్యం చేసినా కూడా బెల్లంతోనే చేస్తారు. బెల్లంతో చేసినటువంటి నైవేద్యానికి అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ఎందుకంటే బెల్లంలో ఆ పవిత్రత అనేది ఉంటుంది కాబట్టి. ఇటువంటి బెల్లంతో శ్రావణ ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. తద్వారా భూములు బంగారము కొనుక్కునే యోగాలు వస్తాయి. ప్రతి మనిషికి భూములు బంగారము కొనుక్కోవాలి అనేటటువంటి కోరిక అయితే ఉంటుంది. కానీ కొంతమంది ఎంత ప్రయత్నించినా కూడా భూములు బంగారము కొనుక్కోలేరు. చేతిలో ధనం ఉండదు. ఒకవేళ ధనం ఉన్నా కూడా సరే ఏదో ఒక ఆటంకాలు వచ్చి భూములని కొనరు, బంగారాన్ని కొనరు. ఇలా మీకు కూడా భూములు బంగారము కొనుక్కోవటానికి కోరిక ఉంటే శ్రావణ ఆదివారం రోజు సాయంత్రం పూట బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి చాలు.
మరి ఆ పరిహారాన్ని ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా భూమిని దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అని తెలిపేటటువంటి ఒక పురాణ కథను ఇప్పుడు విందాం. ఒకసారి దేవేంద్రునికి దైవ గురువైన బృహస్పతిల వారు భూదానం గొప్పతనాన్ని గురించి వివరిస్తూ ఈ కథని చెప్పారు. మానవ దేశంలో ఒక ఘోర అరణ్యము ఉన్నది. అది సూర్యరశ్మి కూడా చొచ్చుకుపోలేనంత దట్టమైన అడవి ఉంది. ఆ మహా అడవిలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉన్నది. బాగా విస్తరించి ఉన్న విశాలమైన వృక్షం ఎన్నో పక్షులకు జంతువులకు సమస్తాన్ని కల్పిస్తున్నది. చిలుకలు కలకలలాడుతూ ఉన్న రావాలతో, జలపాతాన శబ్దాలతో పచ్చగా కన్నులకు పండుగగా ఉన్నది ఆ అడవి. బూరుగు చెట్టు కొమ్మపైన తామరతుండం అనే ఒక రామచిలుక కాపురం ఉండేది. చిలుక తన పిల్లలకు పండ్లను ఆహారంగా పెట్టేది. తామరతుండం పిల్లలు ఆ పండ్లను ఎలా తినాలో కూడా తెలియని పసికూనలు. అందుకని ముక్కుతో ఆ పండ్లను తీసుకుని పిల్లల నోటిలో పాడేసేది. తామరతుండం ఇలా పండ్లు పెట్టేటప్పుడు కొన్ని గింజలు కింద పడేవి. కొన్నాళ్లకు అవి మొలకెత్తి కాలక్రమేణా ఒక చిన్న వరి పైరు తయారయ్యింది. ఒకరోజు ఎక్కడా సరైన పచ్చిగడ్డి దొరకని ఒక ఆవు ఆకలి దప్పికలతో అలసి ఆ పెద్ద వృక్షం దగ్గరకు వచ్చినది. తామరతుండం యొక్క ముక్కు నుండి జారిపడిన వడ్లతో పెరిగిన పైరు చూసి సంతోషించి స్వేచ్ఛగా తిని తృప్తి చెంది ఆవు వెళ్ళిపోయింది. తర్వాత ఆ గోవు తినగా మిగిలిన వడ్లతో ఒక విపురోత్తముడు పంచయజ్ఞాలు చేశాడు. అలా దైవకంగా తామరతుండానికి మహాపుణ్యం వచ్చింది. అలా ధర్మం చేశాక అది చేసుకున్న సుకృతం వలన ధనికుడనే ఒక ధర్మాత్ముడైన వైశ్యుడిగా జన్మించింది. ఓడ వ్యాపారి అయిన ఆ ధనికునికి పూర్వజన్మ స్మృతి కలిగి అజ్ఞానవశాత్తు ముక్కు నుండి జారిపడిన ధాన్యం మొలకెత్తి ఒక ఆవు ఒక విప్రుడు ఆ పంటను ఉపయోగించుకున్నందుకే తనకు అంత ఫలితం వచ్చిందని తెలిసిన ఆ ధనికుడు ఎన్నో ఫలవర్ధాలైన మంచి మాగాణి భూములను పండితులకు దానం చేశాడు. ఆ పుణ్యఫలంతో ఇహములో సర్వలోకాలు అనుభవించి కడకు విష్ణులోకం చేరుకున్నాడు. కథలోని నీతి ఏమిటి అంటే, సస్య సంపూర్ణము పలువృక్ష సమన్వితము అయిన భూమిని భక్తితో తత్పురుషులకు సమర్పించిన వారికి పరలోకం కరతల మలకం తెలియని తన భూమి లేని పైరు ఇతరులకు ఉపయోగించినందుకే తామరతుండానికి అంత పుణ్యం వస్తే, ఇక జ్ఞానపూర్వకంగా వృక్షములు ఉన్న భూమిని అర్హునికి దానం ఇస్తే ఎంత ఫలము ఆ పరమేశ్వరునికే తెలుసు. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ ఆదివారం రోజు చక్కగా ఒక కుందు బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ కానీ కేజీ కానీ ఉంటుంది. బయట మార్కెట్లో అర కేజీ కుందులు కూడా ఉంటాయి, కేజీ కుందులు కూడా ఉంటాయి. ఈ రెండింటిలో ఏదో ఒక కుందుని తెచ్చుకోండి. తెచ్చుకొని ఈరోజు శ్రావణ ఆదివారం రోజు అంటే సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల మధ్యలో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని చక్కగా బెల్లం కుందిని తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమని కూడా తీసుకొని ఆ కుంకుమలో నూనె కలిపి పేస్టులాగా తయారు చేయండి. తర్వాత ఈ పేస్టులో ఒక పుల్లని వేసి ఆ పుల్ల సహాయంతో బెల్లం కుందు మీద మీ కోరికను రాయండి. అంటే ముందు మీ పేరు రాసి ఆ పేరు కింద ఒక కోరికను రాయండి. నాకు భూములు కావాలి, లేదా నేను భూములు కొనుక్కోవాలి అని, లేదంటే నేను బంగారాన్ని కొనుక్కోవాలి అని కానీ, లేదా మేము ఇళ్ళని కొనుక్కోవాలి, ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను బెల్లం పైన రాయండి. కానీ గుర్తుపెట్టుకోండి, కేవలం ఒక్క కోరికను మాత్రమే రాయాల్సి ఉంటుంది. మీ పేరు కోరిక రాసిన తర్వాత ఈ బెల్లం ముక్కను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పెట్టేయండి. అంటే పొలాల దగ్గర చెట్లు పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటాయి. అలాంటి చోటుకు ఎవ్వరు కూడా వెళ్ళరు. కంపల్లాగా చెట్లు పెరుగుతాయి కదా, అలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ చెట్ల దగ్గర ఈ బెల్లాన్నైతే పాడవేయండి. శ్రావణ ఆదివారం రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో అంటే 6 గంటల నుండి 9 గంటల మధ్యలో ఈ పరిహారాన్ని చేయాలి. బెల్లాన్ని పడేసే ముందు 3 సార్లు మీ కోరికను మళ్ళీ చెప్పుకోండి. భూములు కొనాలని, బంగారాన్ని కొనుక్కోవాలి అని, ఇలా మీకు ఏదైతే కోరిక అనేది ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని ఆ బెల్లాన్ని అక్కడ పడవేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీరు కోరుకున్నది కొనుక్కుంటారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు బెల్లంతో ఈ పరిహారాన్ని చేసి కోరుకున్నది కొనుక్కొని ఆనందంగా జీవించండి.
అలాగే శ్రావణ ఆదివారం రోజు ఈ రెండూ కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీ కష్టాలు, అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. శ్రావణ ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు. సూర్యరశ్మి, సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. ఇంట్లో చాలా కష్టాలు వస్తున్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాము అని బాధపడేవారు ఖచ్చితంగా ఈ శ్రావణ ఆదివారం రోజున ఈ రెండింటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీకు ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి శ్రావణ ఆదివారం రోజున గుమ్మం దగ్గర ఏం చేయాలి, ఏం చల్లితే సమస్యలన్నీ పోయి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతగానో ప్రీతికరమైనటువంటి రోజు. శ్రావణ ఆదివారం రోజున గుమ్మం పైన ఇది చల్లితే మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి, మీ దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఎందుకు అంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవశక్తులు ఇంట్లోకి రావాలి అంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర శ్రావణ ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేసుకోవటం వలన మీ జీవితం అనేది మారిపోతుంది అని puranalu చెప్తూ ఉన్నాయి. శ్రావణ ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది. బాగా డబ్బు మీకు కలిసి వస్తుంది. ధనానికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలైనా సరే మీరు సులభంగా బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు. అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావటానికి ప్రధానమైన కారణం నెగటివ్ ఎనర్జీ. ఈ నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు మీకు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవటం, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించటం, ఏమీ పని చేయలేకపోవటం, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటం, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ తలనొప్పి రావటం, పని చేయాలి అనే ధ్యాస అస్సలు ఉండకపోవటం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఖచ్చితంగా శ్రావణ ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. ఈ చిన్న పరిహారాన్ని చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రావణ ఆదివారం రోజు ఉదయము 5 గంటల నుండి 6 గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారాన్నైతే చేయాల్సి ఉంటుంది. శ్రావణ ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. రాగి గ్లాసు, గాజు గ్లాసు, స్టీల్ గ్లాసు, వెండి గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం పచ్చకర్పూరం పొడి వెయ్యండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకొని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలు అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటుగా మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరుని కూడా 5 చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చేటటువంటి అత్తరును కానీ, లేదంటే గులాబీ పుష్పాల వాసన వచ్చేటటువంటి అత్తరుని కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ని కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకు వేసి ఆ ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. చల్లటం అంటే జారిపోయే అంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో చల్లండి. మెయిన్ డోర్ గుమ్మం పైన ముందు ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో మూల మూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావటం, అనారోగ్యం చేయటం, ఇంట్లో ఉండాలనిపించకపోవటం, చిరాకుగా అనిపించటం, ఇలాంటి సమస్యలు అన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది బాగా పెరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఆదివారం కనుక మీరు ఈ పరిహారాన్ని చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా కూడా అప్పులని తీర్చలేకపోతున్నాము అని ఎప్పుడూ దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. అస్సలు అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్నైతే పొందుతారు. కాబట్టి మీరు కూడా శ్రావణ ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండూ కలిపి వీటిని చల్లండి. మీకు ఉన్నటువంటి దారిద్ర బాధలన్నీ కూడా తొలగించుకొని మీ కుటుంబంతో సంతోషంగా ఆనందంగా జీవించండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.